సియా సోఫాలో కూర్చొని తనతో ఏదైతే జరుగుతుందో దాని గురించి ఆలోచిస్తూ ఏడుస్తూ ఉంటుంది. శివాయ్ బెడ్ మీద పనుకుంటాడు. కానీ తన కళ్లలో నిద్ర లేదు. తనకి చాలా అశాంతిగా అనిపిస్తుంది. శివాయ్ అనుకుంటాడు, నేను ఏం తప్పు చేయలేదు, అయినా నాకు ఎందుకు ఇలా అనిపిస్తుంది అని తను చాలాసేపు ఆలోచిస్తాడు. తర్వాత తను ఒకసారి సియా వైపు చూస్తే తను సోఫాలో కూర్చునే నిద్రపోయింది. సియా చలికి వణుకుతుంది. శివాయ్ సియాని చూసి ద్వేషంగా తన ముఖం తిప్పుకుంటాడు. కొద్దిసేపటి తర్వాత శివాయ్ ఉండలేక ఇక బ్లాంకెట్ తీసుకుని సియా దగ్గరకి వచ్చి తన పక్కన విసిరేసి అంటాడు, ఎక్కువ చలి వేస్తే తనే లేచి కప్పుకుంటుంది అని శివాయ్ బెడ్ వైపు వెళుతూ ఉంటాడు. కానీ మధ్యలోనే తన అడుగులు ఆగపోతాయి. శివాయ్ వెనక్కి వచ్చి సియాని చూసి బ్లాంకెట్ తీసుకుని తన మీద కప్పి నిద్రపోతున్న సియాతో అంటాడు, నేను నిన్ను ఏం కేర్ చేయడం లేదు, అలా ఎప్పటికీ జరగదు, నువ్వు కేవలం నా ఇంట్లో ఉన్నావంతే, నేను నిన్ను ద్వేషిస్తున్నారు అని నిద్రపోతున్న సియాకి చెప్తున్నట్లు తనకి తను చెప్పుకొని బెడ్ మీదకి వెళ్ళి పనుకుని చాలాసేపటికి తను కూడా నిద్రపోతాడు. తరువాత రోజు సియా నిద్ర లేస్తుంది. తన ఎదురుగా బెడ్ మీద శివాయ్ లేడు. తను టైం చూస్తే 8 గంటలు అవుతుంది. సియా అంటుంది, దేవుడా, నేను ఇంతసేపు ఎలా నిద్రపోయాను, అమ్మమ్మ గారు నా గురించి ఏం అనుకుంటారు అని తను త్వరగా లేచి రెడీ అయి రూమ్ నుండి బయటకు వెళుతుంది. సియా ఈరోజు ఒక పిస్తా కలర్ శారీ వేసుకుంది. చెవులకి పెద్ద పెద్ద జుంకాలు, పెదాలకి రెడ్ లిప్స్టిక్, నుదుటిన సింధూరంతో తను చాలా అందంగా ఉంది. సియా రూమ్ నుండి వెళుతుంటే తనకి ఒక రూంలో నుండి శివాయ్ గొంతు వినిపిస్తుంది. తను అక్కడికి వెళ్లి కొంచెం ఓపెన్ చేసి ఉన్న డోర్లో నుండి లోపలికి తొంగి చూస్తుంది. లోపల బెడ్ మీద ఒక అమ్మాయి పనుకుని ఉంది. తన పక్కన ఒక నర్స్ ఉంది. శివాయ్ ఆ అమ్మాయి చేయి పట్టుకుని ఏడుస్తూ అంటాడు, పింకు ఇంకలే, ఇంకా ఎప్పటి వరకు ఇలా పనుకుని ఉంటావ్లేసి నాతో గొడవపడు, అల్లరి చేయి, సామాన్ పగలకొట్టు, ఇంకలే పింకు అని ఏడుస్తూ ఉంటాడు. ఇప్పుడు శివాయ్ని చూస్తే ఎవరూ నమ్మారు. తను ఒక బిజినెస్ టైకూన్ శివాయ్ ఖురానా అని తన ముందు బిజినెస్ మ్యాన్లకే చెమటలు పడతాయి. అలాంటిది తను ఇప్పుడు ఒక చిన్న పిల్లాడిలా ఏడుస్తున్నాడు. సియా శివాయ్ని చూస్తూ ఉంటుంది. తను అంటుంది, ఇతన్ని నేను ఒక క్రూయల్ హార్ట్లెస్ మనిషి అనే అనుకుంటున్నాను, కానీ తను ఎమోషనల్ ఫూల్ కూడానా అని అంటూ అక్కడ నుండి వెళుతుంది. శివాయ్ నానమ్మ హాల్లో సోఫాలో కూర్చుని టీ తాగుతూ ఉంటుంది. సియా ఆవిడ దగ్గరకి వెళ్ళి ఆవిడ కళ్ళు పట్టుకుని ఆశీర్వాదం తీసుకుంటుంది. ఆవిడ సియా తల మీద చేయి పెట్టి అంటుంది, ఆ భగవంతుడు మీ ఇద్దరి జంట ఎప్పుడూ ఇలానే ఉంచాలి, ఇలారా వచ్చి నా పక్కన కూర్చో అని అంటుంది. సియా వెళ్ళి ఆవిడ పక్కన కూర్చుంటుంది. అప్పుడే డోర్ బెల్ మోగుతుంది. సియా అంటుంది, అమ్మమ్మ నేను వెళ్ళి ఎవరో చూస్తాను అని అంటుంది. ఆవిడ సియాని ఆపి సునంద వెళుతుందిలే అని అంటుంది. సునంద వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తే తన ఎదురుగా ఒక 23, 24 సంవత్సరాల అమ్మాయి నిలబడి ఉంటుంది. తను ఒక బ్లాక్ కలర్ నీ లెంత్ డ్రెస్ వేసుకుని దానికి మ్యాచింగ్ క్లచ్ ఇంకా హీల్స్ వేసుకుని చెవులకి చిన్న ఇయర్ రింగ్స్ పెట్టుకుని చూడటానికి బానే ఉంది. సునంద ఆ అమ్మాయిని చూసి, అరే తాన్యా మేడం రండి లోపలికి రండి అని అంటుంది. ఆ అమ్మాయి తాన్యా అంటుంది, షటప్ నువ్వు నాకు నేర్పిస్తున్నావా అని అంటూ లోపలికి వెళుతుంది. సునంద ఆ అమ్మాయిని చూసి అంటుంది, అసలు ఈ అమ్మాయిలో శివాయ్ సార్కి ఏం నచ్చిందో అని అంటుంది. తాన్యా లోపలికి వెళ్ళి హాయ్ గ్రాండ్మా అని అంటుంది. తనని చూసి కౌసల్య గారు ముఖం ముడుచుకొని అంటుంది, పొద్దు పొద్దున్నే ఏదైనా పనుందా అని అంటుంది. తాన్యా అంటుంది, అరే గ్రాండ్ మా అది శివాయ్ బేబీ అని తను చెప్తూ ఉంటుంది. అప్పుడే మెట్ల మీద నుండి శివాయ్ వస్తూ తాన్యా నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అని అంటాడు. తాన్యా అంటుంది, అరే శివాయ్ బేబీ నేను 2 రోజుల నుండి నీకు ఫోన్ చేస్తున్నాను, నువ్వు నా ఫోన్ ఎందుకు పిక్ చేయడం లేదు, నీకు తెలుసా ఎంత టెన్షన్ పడ్డానో అని అంటుంది. అప్పుడే కౌసల్య గారు అక్కడ నుండి గార్డెన్ వైపు వెళుతుంది. ఆవిడకి తాన్యా శివాయ్తో ఉండటం అస్సలు ఇష్టం లేదు. శివాయ్ ఒకసారి సియా వైపు చూస్తే తను ఆశ్చర్యంగా శివాయ్ వైపే చూస్తూ ఉంటుంది. తను ఏదో శివాయ్ని అడుగుతున్నట్లు తాన్యా శివాయ్ని బేబీ అని ఎందుకు పిలుస్తుంది అని శివాయ్ సియా వైపు చూసి ఒక డెవిల్ స్మైల్ చేసి తాన్యాతో అంటాడు, అరే బేబీ నేను ఒక ముఖ్యమైన పనిలో బిజీగా ఉన్నాను, లేదంటే నేను నీ ఫోన్ తీయకపోవడం అనేది జరుగుతుందా అని తాన్యా దగ్గరకి వచ్చి తన చేయి పట్టుకొని తన చేతుల్లోకి లాక్కుంటాడు. అది చూసి సియా తన ముఖం పక్కకి తిప్పుకుంటోంది. తాన్యా అంటుంది, బేబీ సో రొమాంటిక్, నువ్వు అప్పుడప్పుడు చాలా రొమాంటిక్ అవుతున్నావ్ అని అంటుంది. శివాయ్ కావాలనే.
ఇలానే చేస్తున్నాడు సియాకి చూపించడానికి. శివాయ్ అంటాడు, బేబీ నువ్వు అంత అందంగా ఉంటే నాకు రోమన్స్ మాత్రమే గుర్తుకు వస్తుంది అని అంటాడు. శివాయ్ తాన్యాతో మాట్లాడుతున్నా తన దృష్టి సియా మీద ఉంది. సియా తన ముఖం తిప్పుకొని వాళ్ళని చూస్తూ ఉంది. అప్పుడే తాన్యా అంటుంది, శివాయ్ బేబీ నీకు అంత ముఖ్యమైన పని ఏంటి అని అంటుంది శివాయ్కి. అప్పుడే తను సియాని బలవంతంగా తీసుకువచ్చి తనని పెళ్లి చేసుకోవడం, తనతో జరిగిన కొన్ని ఇంటిమేట్ మూమెంట్స్ కూడా తనకి గుర్తుకు వస్తాయి. శివాయ్ మాట మారుస్తూ బేబీ నువ్వు కూర్చో అని వాళ్ళిద్దరూ సోఫాలో కూర్చుంటారు. అప్పుడే తాన్యా శివాయ్తో అంటుంది, శివాయ్ బేబీ తను ఎవరు? నేను ఇంతకు ముందు ఎప్పుడూ తనని ఇక్కడ చూడలేదు. ఎవరు తను? చూడటానికి ఒక కొత్తగా పెళ్లి అయిన అమ్మాయిలాగా ఉంది అని అంటుంది. శివాయ్ అప్పుడే సియా నీపై నుండి కిందకి చూస్తాడు. సియా నుదుటిన సింధూరం, తన పెదాల రెడ్ కలర్ తన వైపు ఎవరిని అయినా అట్రాక్ట్ చేసుకునేలా ఉంది. శివాయ్ తన దృష్టి మళ్లించి తాన్యాతో అంటాడు, బేబీ తను నానమ్మ గెస్ట్, ఈరోజే ఉంటుంది, రేపు ఉండదు అని సియా వైపు చూసి నువ్వు ఇక్కడే దెయ్యంలా నిలబడి ఏం చూస్తున్నా? వెళ్ళు వెళ్ళి తాన్యా బేబీ కోసం టీ తీసుకురా అని అంటాడు. తాన్యా అంటుంది, శివాయ్ బేబీ నేను టీ తాగను, కాఫీ తాగుతాను అని అంటుంది. శివాయ్ సియా వైపు చూసి వినపడింది కదా, మళ్ళీ స్పెషల్ గా చెప్పాలా, వెళ్ళు వెళ్ళి కాఫీ తీసుకురా అని అంటాడు. సియా గట్టిగా శ్వాస తీసుకుని అక్కడ నుండి కిచెన్లోకి వెళ్లి కాఫీ చేసి తీసుకువచ్చి తాన్యాకి ఇస్తుంది. తాన్యా కాఫీ తీసుకుంటూ ఉంటే ఆ కాఫీ తన డ్రెస్ మీద పడుతుంది. తాన్యా పెద్దగా అరుస్తూ నిలబడి అంటుంది, what nonsense Shivay baby, నువ్వు ఎలాంటి పాగల్ని ఇంట్లో ఉంచావ్? తను నన్ను కాల్చి చంపాలని చూస్తుంది, తనకి కాఫీ కూడా ఇవ్వడం రాదా అని అంటుంది. శివాయ్ సియా కళ్లలో చూడి చూసి అంటాడు, సియా నాకు తెలుసు నువ్వు కావాలనే చేస్తున్నావ్, తాన్యాకి సోరీ చెప్పు అని అంటాడు. సియా అంటుంది, నేను ఎందుకు సోరీ చెప్పాలి, నేను ఏం చేశాను అని అంటుంది. శివాయ్ కోపంగా, నాకు అన్ని తెలీదు, నువ్వు ఇలా ఎందుకు చేశావో సైలెంట్గా తాన్యాకి సోరీ చెప్పు అని అంటాడు. సియా అంటుంది, నేను ఏం తప్పు చేయనప్పుడు నేను ఎందుకు సోరీ చెప్పాలి అని అక్కడ నుండి తన రూంలోకి వెళ్ళబోతుంది. శివాయ్ తన చేయి పట్టుకుని, సియా నీకు వినిపించడం లేదా, నేను ఏం చెప్పానో సోరీ చెప్పు అని అంటాడు. సియా అంటుంది, సోరీ my foot అని శివాయ్ చేయి విదిలించి అక్కడ నుండి తన రూంలోకి వెళుతుంది. తాన్య అంటుంది, శివాయ్ బేబీ నేను ఎప్పుడూ ఇక్కడికి రాని, ఇక్కడ నాకు ఎవరూ రెస్పెక్ట్ ఇవ్వడం లేదు అని అంటుంది. శివాయ్ తాన్య భుజాల మీద చేయి పెట్టి, చిల్ బేబీ, తను నీకు సోరీ ఖచ్చితంగా చెప్తుంది అని తన రూంలోకి వెళతాడు. సియా రూంలో కోపంగా అటు ఇటు తిరుగుతుంది. అప్పుడే డోర్ ఒక్కసారిగా ఓపెన్ అవుతుంది. శివాయ్ వచ్చి సియా ముందు వెళ్లి నిలబడి తన భుజాలు పట్టుకుని అంటాడు, సియా నేను నీకు చెప్పాను కదా తాన్యాకి సోరీ చెప్పమని, నీకు ఒకసారి చెప్తే అర్థం కావడం లేదా, వెళ్ళు వెళ్ళి తనకి సోరీ చెప్పు అని అంటాడు. సియా నేను చెప్పాను కదా, నేను ఏం తప్పు చేయలేదు, నేను సోరీ చెప్పను అని అంటుంది. శివాయ్ అంటాడు, అవునా, అయితే నువ్వు సోరీ చెప్పవా, ఇంత యాటిట్యూడా అంటూ సియా చేయి వెనక్కి మడిచి తనని తన దగ్గరకి లాగుతాడు. ఇప్పుడు ఇద్దరు చాలా దగ్గరగా ఉన్నారు. ఒకరి గుండె చప్పుడు ఒకరికి వినిపిస్తుంది. శివాయ్ దృష్టి సియా పెదాల మీద పడుతుంది. తనకి తనని కిస్ చేయాలని అనిపిస్తుంది. తను ఇప్పుడు మరచిపోయాడు తన ఎదురుగా ఉన్న అమ్మాయిని తను ద్వేషిస్తున్నాడు అని. శివాయ్ మెల్లగా సియా పెదాల వైపు వెళుతూ ఉంటాడు. శివాయ్ దృష్టి తన పెదాల మీద చూసి సియా పెదాలు వణుకుతూ ఉంటాయి. సియా వణుకుతున్న పెదాలు శివాయ్ని సెడ్యూస్ చేస్తున్నాయి. శివాయ్ తనని కిస్ చేయబోతాడు. ఇంతలో ఒక్కసారిగా సియా నేను సోరీ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను అని అంటుంది. శివాయ్ తన సెన్స్లోకి వచ్చి పద అని అంటాడు. ఇద్దరు హాల్లోకి వెళతారు. తాన్యా చేతులు కట్టుకుని నిలబడి అంటుంది, మేడం అయితే నువ్వు సోరీ చెప్పడానికి వచ్చావనమాట, ఏ యాటిట్యూడ్తో అయితే నువ్వు ఇక్కడ నుండి వెళ్ళాలో నాకు అనిపించింది, నువ్వు సోరీ చెప్పవు అని ఇప్పుడు వచ్చావు కాబట్టి త్వరగా సోరీ చెప్పి ఇక్కడ నుండి వెళ్ళు అని అంటుంది. సియా ఒకసారి శివాయ్ వైపు చూస్తుంది. శివాయ్ తన వైపే చూస్తూ ఉంటాడు. సియా సోఫా ముందు ఉన్న టేబుల్ వైపు చూసి దాని మీద ఉన్న కాఫీ మగ్ తీసుకుని తాన్య మీద విసురుతోంది. శివాయ్ తాన్యా దగ్గరకి వెళ్ళి Tanya, are you okay Siya, what's wrong with you అని అంటాడు. సియా అంటుంది, తప్పు చేయనప్పుడు సోరీ ఎలా చెప్తాను, అందుకే సోరీ చెప్పడానికి తప్పు చేయాల్సి వచ్చింది అని తన రూమ్ వైపు వెళుతుంది. తాన్యా కూడా విసుక్కుంటూ అక్కడ నుండి వెళుతుంది. శివాయ్ చూస్తూ ఉండిపోతాడు. తన దృష్టి తాన్యా మీద లేదు, వెళుతున్న సియా మీద ఉంది. ఏం అమ్మాయి తను. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి ఒక్కరోజు పెళ్లి కూతురు.